అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు నాకు స్వకీయ సంపాద్యమగుదురు. నిర్గమ పంతొమ్మిది ఐదు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనలు అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. ఆమేన్. Praise lord. మనము మన దేవునికి సొంత సంపదగా అయిపోతాం అని అంటున్నారు దేవుడైన యెహోవా. సొంత సంపద, సొంత ఆస్తి అయిపోతారు ఎవరు? ఆయన మాట శ్రద్ధగా విని ఆయన నిబంధనను అనుసరించి నడిస్తే వారు స్వకీయ సంపాద్యంగా అయిపోతారు. కీర్తన నూట ముప్పై ఐదు నాలుగో వచనంలో యాకోబును తన కొరకు తనకు స్వకీయ ధనముగా ఏర్పరచుకున్నాడు దేవుడు. మనకి మూడు పదిహేడులో చూస్తే వారు నా వారే, నాకు నా స్వకీయ సంపాద్యమైందురు. ఎవరు వారంటే పదహారవ వచనం చూస్తే ఆయన యందు భయభక్తులు గలవారు, ఆయన నామము స్మరించుచూ ఉండువారు. ఈ మాట అర్థం కావడానికి మరికొన్ని వాక్యాలు గమని భాగాలను చూద్దాం. మత్తయి పదమూడు నలభై నాలుగు, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని అది దొరికిన సంతోషంతో మరి వెళ్ళి తనకు కలిగిన దాంతో అమ్మి ఆ పొలమును కొంటాడంట. మరో ఉదాహరణ నలభై ఐదు నలభై ఆరు వచనాలు, మరియు పరలోక రాజ్యము మంచి ముత్యమును అనుకున్న కొన వెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగిన దాంతో అమ్మి దాన్ని కొనును. ఈ రెండు ఉదాహరణలు కూడా నిన్ను నన్ను విలువైన ముత్యంతోనూ మంచి ముత్యంతోనూ పొలంలో దాచబడిన ధననిధితోనూ పోలుస్తూ ఉన్నాడు దేవుడు. మనల్ని సంపాదించుకుని నిమిత్తము ఫిలిప్పీ రెండు ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో పరలోక రాజ్యమును తాను ఎన్నుకోలేదు, కానీ నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. మనమే ఆయనకి విలువైన వారముగా కనిపించాం. అందుకే దాన్ని విడిచి లోకానికి వచ్చాడు, పరలోకాన్ని విడిచి. అంతేకాదు, నా కొరకు నీ కొరకు తన స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు, తన పొజిషన్ పోగొట్టుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపం దాల్చాడు. రక్త సిక్తమైన సిక్తమైపోయింది మోము, ఆయన ముఖం స్వరూపం పోయింది. ఆయన శిలువ శ్రమలను, శిలువ మరణాన్ని అనుభవించాడు. సమాధానార్థమైన శిక్ష తను భరించాడు. అపరాధ పరిహారార్థ బలిగా తను చేయబడ్డాడు. దెబ్బలు తిన్నాడు. మరి ఆ వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించుడుగాను అయిపోయాడు. అదంతా బాధతో కాదు, సంతోషంగా చేయబడ్డాడు. కారణం, నన్ను నిన్ను స్వకీయ సంపాద్యముగా చేసుకునే నిమిత్తం. మరి మనలను తాను ఒక సంపదగా భావించాడు. ఆ సంపదతో తన రాజ్యాన్ని నింపుకోవాలని తలంచాడు.
ఎంత అద్భుతమైన సంగతి! ఆయన ప్రేమలో గల రహస్యం అదే మరి. Praise lord. అందుకు మనం ఏం చేస్తున్నాం? ఆ మాట శ్రద్ధగా విని ఆయన నిబంధనలో నిలిచి ఉంటున్నామా? ఆయన యందు భయభక్తులు నిలిపి జీవిస్తున్నామా? ఆయనకి ఇష్టంగా బ్రతుకుతున్నామా? సాతాను బానిసత్వంలో ఉన్న మనలను తన రక్తంతో కొనుక్కొని తన సొత్తుగా, సంపాద్యంగా, తన కొరకు ఒక సంపదగా భావించి మనల్ని విడిపించి విమోచిస్తే మరల మరల సాతాను బానిసత్వంలోనికి పరుగు పెడుతున్నాం. ముత్యాల వ్యాపారిలా ధననిధి కొరకు పొలం కొనుక్కున్న మనుషుల్లాగా మన దేవుడు మన కొరకు చేసిన ఆ త్యాగపూరితమైన కార్యాన్ని తలంచుకుని ఆయన సొత్తుగా, ఆయన సంపాద్యంగా, ఆయనకు ధననిధిగా, ఆయన యొక్క ధనముగా ఉండని ఇష్టపడి ఆయన భయభక్తులు నిలిపి ఆయన నిబంధనలో నిలిచి నడుస్తూ ఆయన రాజ్యంలో గొప్ప సంపదగా శాశ్వతంగా నిలిచిపోదాం. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ స్వకీయ సంపాద్యముగా చేసుకుంటకు గాను నీవు చేసిన నిబంధనలో నేను మేము నిలిచి ఇహమందును పరమందును గొప్ప సంపదగా నీ కొరకు మేము శాశ్వతంగా నిలిచి ఉండునట్టి కృపను మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.